హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలండి. ఇది చూడండి, మా మిద్దె తోట మీద ఈరోజు మేము ఏమేమి హార్వెస్ట్ చేసామో చూడండి. ఇప్పుడు వరకు మేము చేసినవండి. ఇది పర్పుల్ కలరు చిక్కుడండి, ఇది గ్రీన్ కలరు చిక్కుడండి. ఇవి అదిగోండి బెండ అండి, ఇది బెండలు. తర్వాత టమాటోస్ అండి. ఇదిగోండి కణుపు చిక్కుడు అండి ఇవి. ఇది ఇది కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కాస్తుంది. బాగుంటాయండి ఇది కూడాను, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇదండి మామూలు సీజన్ వారీగా వచ్చే మనకి కణుపు చిక్కుడు అండి ఇది. ఇంకా పింక్ కలర్ ఉన్నాయి కానీ కొయ్యలేదండి నేను. పింక్ కలర్ కణుపు చిక్కుడు కూడాను బేబీ పింక్ అనమాట, చాలా బాగున్నాయి అవి. అలాగే ఇదండి గుత్తులు గుత్తులుగా వచ్చే సన్నగా ఉండే చిక్కుళ్ళు అండి. మనకు ఎప్పుడు కూడా చిక్కుళ్ళు ముందే వచ్చేసేస్తాయి మార్కెట్కి, అది అనమాట. అలాగే ఇది కూడాను మూడు వందల అరవై ఐదు, ఇది మూడు వందల అరవై ఐదు రోజులు కాస్తుంది, ఇది మూడు వందల అరవై ఐదు రోజులు కాస్తుందండి. అలాగే మా మిద్దె తోట మీద ఉన్న పర్పుల్ ప్యాషన్ ఫ్రూట్ అండి. తర్వాత పెన్నాడ వంకాయ, మామూలు వంకాయలండి. ఇంత మట్టుకి ఈరోజు మేము మా మిద్దె తోట మీద హార్వెస్ట్ చేసామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ చేయండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మమ్మల్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారండి. Thank you.